ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా కలెక్టరేట్ దగ్గర ఉన్నాం. సో
వేతనాలను పెంచాలి. కాబట్టి ఆ రూపంలో ప్రభుత్వం ఆలోచన చేయకపోతే ఈ సమ్మె నిరవధికంగా
పోరాటంతోనే తమకు న్యాయం జరుగుతుందని భావిస్తున్న అంగన్వాడీ వర్కర్.
పిల్లలకి ఇచ్చే ఫుడ్ వరకు కూడా ఎందులో కూడా ఆయన మాట నిలబెట్టుకోలేదు.
ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా కలెక్టరేట్ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెలో పాల్గొనడం జరిగింది.
సాక్షి, నేను అర్బన్ అధ్యక్షురాలండి. ఈ మాకు సుప్రీంకోర్టు నుంచి గ్రాట్యుటీ అనేది వచ్చింది. అది కూడా అమలు చేయట్లేదు ప్రభుత్వము. అది అమలు చేయాలనేసి మేము ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒకటి, రిటైర్ అయిన తర్వాత మాకు పెన్షన్ కూడా ఇవ్వరు. అది జీతంలో సగము పెన్షన్ గా కోరుకుంటున్నాము. రిటైర్ అయిన తర్వాత టీచర్ కి ఇస్తామంటారు, కానీ మాకు 5 లక్షలు, అంటే ఆయాలకి 3 లక్షలు అడుగుతున్నాము. ప్రస్తుతానికి అయితే 50,000 20,000తో చేతులు కొంటున్నారు. అది కాదు, మాకు ఎన్ని సంవత్సరాలు చేసిన తర్వాత రోడ్లు పడిపోతున్నారండి అంగన్వాడీ టీచర్. అలా రోడ్డు పాలు అవ్వకుండాను మాకు ఈ పెన్షన్ అనేది రిటైర్మెంట్ కావాలని కోరుకుంటున్నాము.
పోరాట మార్గం, సరైన మార్గం. సూర్యుడు చూడు,
అంగన్వాడీ సత్తా చూడు.
ఇచ్చే ఫుడ్ వరకు కూడా ఎందులో కూడా ఆయన మాట నిలబెట్టుకోలేదు. ఇప్పుడైనా ఇంత రోడ్డెక్కి మేము ఈ ధర్నాల వరకు వచ్చాం, నిరవధిక సమ్మెలు చేస్తుంది అంటే మా పరిస్థితిని వాళ్ళు బేస్ చేసుకొని మాకు న్యాయం చేయాలని, మాకు మా డిమాండ్లు నెరవేర్చాలని కోరుతున్నాం.
హెల్పర్ జీతమే ఇస్తున్నారు. మేము అడుగుతున్నాం వాళ్ళకి మెయిన్ వర్కర్లుగా గుర్తించమని. గతంలో అడిగితే సర్వీస్ తీసుకున్నారు, రేపెల్లుంటే మెయిన్ వర్కర్లు చేసేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఎటువంటి పరిస్థితి ఏది కూడా లేదు. కనుక ఈ పోరాటం ఇంకా మా సమస్యల పరిష్కారం కాకపోతే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
పోరాట మార్గం,
వేతనాలను పెంచాలి. కాబట్టి ఆ రూపంలో ప్రభుత్వం ఆలోచన చేయకపోతే ఈ సమ్మె నిరవధికంగా కొనసాగుతుంది. అందుకు సిఐటియు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చి ఈ సమ్మె పోరాటాన్ని విజయవంతం అయ్యేంత వరకు నడుపుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
Anganwadi workers and helpers union. కోరికలు తీర్చే వరకు, కోరికలు తీర్చే వరకు.
వేతనాలు పెంచే వరకు, గద్దె దించే వరకు.
పోరాటంతోనే తమకు న్యాయం జరుగుతుందని భావిస్తున్న అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళకి జీతాలు పెంచమని, తెలంగాణ ఇచ్చే జీతం కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి ప్రామిస్ చేశారని, అలానే వీళ్ళకి కొన్ని ఫేస్ అప్లికేషన్స్ ఇస్తున్నారని, అండ్ తర్వాత వీళ్ళకి రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ లేదని, శాలరీ నుంచే దాన్ని ఇమ్మని, ఇలా రకరకాల డిమాండ్లతో వీళ్ళు ఇక్కడ సమ్మె చేస్తున్నారు. సో వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందాం. ప్రభుత్వం ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాం కానీ మేము కొత్త హామీలని ఏమి అడగట్లేదు అని చెప్పేసి వాళ్ళు వివరిస్తున్నారు.